రే కారేండి కారేండి రా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Suneel Parri vlogs. Present Vinayaka Chavithi మా ఊర్లో ఎలా జరుపుకుంటాం అనేది ఒక వీడియో రూపంలో అయితే తీయడం జరిగింది. ఇదే విధంగా మీరు vinayaka chavithi ఎలా జరుపుకుంటారో మీ ఊర్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఒక లైక్ చేయండి. ప్రతి సంవత్సరం వినాయకుడిని పెడతాం, కాకపోతే ఈసారి మా ఊర్లో కొంచెం డిఫరెంట్గా ఆలోచించి వినాయకుడిని అయితే పెట్టడం జరిగింది. ఆయన శివలింగానికి నిత్యం అభిషేకం జరిగే విధంగా మేము బొమ్మనైతే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చాము. చూడండి, తొండంలో నుంచి వినాయకుడు తొండంలో నుంచి శివ శివలింగానికి నిత్యం అభిషేకం జరిగే విధంగా బొమ్మను సెలెక్ట్ చేసి మేమైతే తీసుకురావడం జరిగింది. ఫస్ట్ రోజు అయితే చాలా అయితే ఆనవాయితీగా భక్తి శ్రద్ధలతో పూజలు అయితే జ జరుగుతాయి. ఇది రెండో రోజు. రెండో రోజు ఖచ్చితంగా అన్నదానం అయితే జరుగుతుంది. మేము మూడు రోజులు అయితే బొమ్మని పూజించుకుంటాం. మీరు ఎన్ని రోజులు దేవుణ్ణి ఆరాధిస్తారో, ఎన్ని రోజులు బొమ్మ మీ ఊర్లో పెట్టుకొని ఆరాధిస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. రెండో రోజు అయితే మాకు అన్నదానం జరుగుతుంది. మాకు రెండో రోజు సాయంత్రం అసలైన ఆట మొదలవుతుంది. ఏంటంటే జారుడు బండ అలాగే ఉట్టి కొట్టడం అయితే స్టార్ట్ చేస్తాం. చూడండి, ఆల్రెడీ జారుడు బండ కోసం పెద్ద కొయ్యని అయితే తీసుకొచ్చారు. దీన్ని ఎలా ఎక్కుతారనేది లాస్ట్లో చిన్న కామెడీ ఉండదు, మీరు చూసి ఎంజాయ్ చేయండి. మీ ఊర్లో ఎలాగే చేస్తారా, ఎలా చేస్తారా అనేది కామెంట్ చేయండి. రే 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 అడ్డాలైంట్రా అడ్డాలైంట్రా ఉట్టు కొట్టుడు కార్యక్రమం కానండి. రే రే వెనకరండి, ఇంకా వెనకరండి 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 వెనకబడి ఆడ ఆడికి వెళ్ళిపోవాలా ఆడికి వెళ్ళిపోవాలా. ఏ కానీ కానీ ఏ కానీ కానీ ఏ కానీరా.
ఈ పక్క నుంచి ఎక్కమనంటారా? ఈ పక్క నుంచి ఎక్కమను. రే రే ఈ పక్క రా, ఈ పక్క ఎటు తిరుక్కో, రే ఎటు తిరుక్కోరా రే. ఇది ఎలా ఎక్కాలనేది అందరూ ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. చాలా అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. మీ ఊర్లో కూడా ఇలాగే జరుగుతుందా, లేదంటే మీరు ఇంకా ఏ విధంగా జరుపుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి. లాస్ట్కి ఇంత హైట్ ఉంది, దీన్ని ఎక్కలేమని కాంప్రమైజ్ అయిపోయి నిచ్చెన సహాయంతో తీసుకొని దాన్ని తీసుకోవడం అయితే జరిగింది. తీసుకోగానే దాంట్లో ఎంత ఉందని చూస్తే జస్ట్ పిల్లకాయలు ఇరవై రూపాయలు కదా, ఎవరన్నా ఒక క్వార్టర్ లేదంటే ఒక ఫుల్ ఒక ఐదు వందలు అన్నా పెడతారు. జస్ట్ యాభై రూపాయలు పెట్టున్నారు. మీ ఊర్లో ఎంత పెడతారో కామెంట్ చేయండి.